అండి. XL size, pure కాటన్లో 3 పీస్ ఫ్రాక్ మోడల్ అండి విత్ బాందిని బాటమ్. ఫ్రాక్ మోడల్లో 3 పీస్. నెక్స్ట్ బ్రౌన్ కలర్లోనే cotton model, cotton frock మోడల్లో 3 పీస్ బాటిక్ ప్రింట్ అండి. కింద 3 లైన్స్ లేస్ వర్క్ వస్తుంది, కురేషా lace work, brown colour. Next frock మోడల్లోనే cotton 3 piece అండి. ఇందులోనే కలర్స్ ఉన్నాయి, blue, ink blue, sea green, అన్ని కలర్స్ ఉన్నాయి ఇందులో. XL size. Next కాటన్లోనే 3 పీస్ క్రీమ్ కలర్ అండి. క్రీమ్ కలర్ కాటన్లో 3 piece frock model. Next side cut అండి. Side cut rayon material embroidery వస్తుంది. సైడ్ కట్స్కి చాలా బాగుంటుంది పీస్. పర్పుల్ కలర్ అండి విత్ టాజిల్స్. నెక్స్ట్ పర్పుల్ కలర్లో frock model 3 piece, all over print వస్తుంది. కింద కాటన్ రేయాన్ మిక్స్ మెటీరియల్, కింద లేస్ వర్క్ వస్తుందండి. చున్నీ అండ్ బాటమ్ షిఫాన్ చున్నీ అండి, షిఫాన్ దుపట్టా వస్తుంది. Next blue colour, royal blue కలర్లో ఎంబ్రాయిడరీ వస్తుంది యోక్ పార్ట్లో. చున్నీ అండ్ దుపట్టా రేయాన్ మెటీరియల్ అండి. XL size చూస్తున్నారు. Next cotton rayon mix material, white and blue colour combination with cotton dupatta and cotton bottom అండి. ప్యూర్ కాటన్ కాదు, మిక్స్ వస్తుందండి. Next white and yellow colour కాంబినేషన్లో వీనెక్ అండి. వీనెక్లో కాటన్ దుపట్టా పెద్దగా వస్తుంది దుపట్టా దీనికి. రేయాన్ మెటీరియల్ అండి. XL size. Net pink colour with netted sleeves అండి. డిజైనర్ స్లీవ్స్ ఇలా వస్తాయి స్లీవ్స్ దీనికి. Pink colour, baby pink colour with multi colour flowers, XL size, rayon material అండి. నెక్స్ట్ ఖాదీ కాటన్లో white with V-neck lace work వస్తుంది. Khadi cotton with contrast bottom and cotton dupatta. Next Naira cut, maroon colour, 2 colours ఉన్నాయి, maroon colour and purple colour అండి with all over embroidery. Side కట్స్కి కింద కూడా ఎంబ్రాయిడరీ వస్తుంది. Maroon colour and purple colour, XL size. Next sea green colour bandhani డిజైన్లో ఫ్రాక్ మోడల్ అండి. Rayon material 3 piece set. Next purple కలర్లో అండి. నెక్స్ట్ పర్పుల్ కలర్లో ఎంబ్రాయిడరీ ఇంద వస్తుంది యోక్ పార్ట్లో అండ్ మొత్తం ప్రింట్ వస్తుంది.
Next green colour rayon material అండి. Cotton dupatta and cotton bottom వస్తుంది. Green colour XL size. Next గంధం కలర్ అంటాం కదా, గంధం కలర్లో plain top and bottom అండి. ఫ్లవర్లో ప్రింటెడ్ దుపట్టా చాలా బాగుంటుంది. Calm going colour rayon material అండి, soft rayon material. Next Naira cut అండి, విత్ టూ కలర్స్ ఉన్నాయి ఇందులో. యోక్ పార్ట్లో కింద సైడ్ కట్, కింద బాటమ్ మొత్తం ఎంబ్రాయిడరీ అండ్ ప్రింట్ వస్తుంది కుర్తీ మొత్తం. And maroon colour and blue colour, రెండు కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. XL size. Next red colour rain drops pattern అండి. రెయిన్ డ్రాప్స్ ప్యాటర్న్లో రెడ్ కలర్ రేయాన్ మెటీరియల్ అండి, XL size. Next Alia Naira colour, Alia Naira cut అండి, సైడ్ కట్ వస్తుంది. పర్పుల్ కలర్ రేయాన్ మెటీరియల్ అండి. నెక్స్ట్ కాటన్లో బాటిక్ ప్రింట్ అండి, బ్లాక్ కలర్ కాంబినేషన్లో వస్తుంది. యోక్ పార్ట్లో కింద బాటమ్ సేమ్ ప్యాటర్న్ వస్తుంది, cotton material. Next cotton rayon material అండి, కాటన్ రేయాన్ మిక్స్ వస్తుంది. Red colour combination, XL size అవైలబుల్గా ఉంది. షిఫాన్ దుపట్టా, డబుల్ టోన్ దుపట్టా వస్తుంది. నెక్స్ట్ రెయిన్ డ్రాప్లోనే లైక్ బాటిక్ ప్రింట్, బాందిని ప్రింట్ అంటాం కదా, అలా అనమాట. 3 colours, purple, sea green and blue. Purple, sea green and sky blue అండి. 3 కలర్స్ అవైలబుల్గా ఉన్న XL size, side cut pattern. Next XL rayon material అండి ఇది. Next XL size, yellow colour and red colour combination, chiffon dupatta వస్తుంది. Double tone chiffon dupatta, yellow colour embroidery అండి. ఇవన్నీ XL size.